హాంకాంగ్ క్రికెట్ సిక్సెస్ టోర్నమెంట్లో భారత జట్టు కెప్టెన్గా దినేష్ కార్తీక్ ఎంపికయ్యారు. నవంబర్ 7 నుంచి మొదలయ్యే ఈ టోర్నీలో టీమిండియాకు ఈ మాజీ క్రికెటర్ సారథ్యం వహించనున్నాడు. అయితే 1992 నుంచి నిర్వహిస్తున్నటువంటి హాంకాంగ్ క్రికెట్ సిక్సెస్లో భారత జట్టు ఇప్పటికీ ఒకే ఒక్కసారి ఛాంపియన్గా నిలిచింది. 20 ఏళ్ల క్రితం భారత జట్టు 2005 ఫైనల్లో వెస్టిండీస్ను ఓడించి టైటిల్ను సొంతం చేసుకుంది. ఇక గతేడాది రాబిన్ ఊతప్ప కెప్టెన్సీలో భారత జట్టు కనీసం ఫైనల్ కూడా వెళ్ళలేదు. ఈ క్రమంలో తాజా ఎడిషన్లో కెప్టెన్ను మార్పు చేయడం అన్నది గమనార్హం. అయితే ఇందుకు సంబంధించి హాంకాంగ్ క్రికెట్ మంగళవారం అధికారిక ప్రకటన విడుదల చేసింది. అంతర్జాతీయ స్థాయిలో ఆడిన అపార అనుభవము, నాయకత్వ లక్షణాలు, విధ్వంసకర బ్యాటింగ్తో గుర్తింపు తెచ్చుకున్నటువంటి దినేష్ కార్తీక్ ఈ టోర్నీలో పాల్గొనే ఆటగాళ్లలో స్ఫూర్తి నింపుతాడనడంలో సందేహం లేదు అంటున్నారు. మరి భయం లేని వినోదాత్మకమైన వరల్డ్ క్లాస్ ఆట చూపించేందుకు సిక్సెస్ దినేష్ కార్తీక్తో సిద్ధంగా ఉంది అని హాంకాంగ్ క్రికెట్ తమ ప్రకటనలో పేర్కొంది. అయితే తమిళనాడుకు చెందినటువంటి ఈ 40 ఏళ్ల దినేష్ కార్తీక్ వికెట్ కీపరు మరియు బ్యాటింగ్ చేస్తారు. అయితే ఈయన ఆ బాధ్యతను, ఆ కెప్టెన్సీ సారథ్య బాధ్యతను నిర్వర్తించి, చక్కగా నిర్వర్తించి ఫైనల్కి చేరుకొని కప్పు కూడా గెలవాలని కోరుకుందాం. నమస్తే.